यतो वह्निभानु भवो भूर्जलं च यतः सागराश्चन्द्रमा व्योमवायुः। यतो वह्निभानु भवो भूर्जलं च यतः सागराश्चन्द्रमा व्योमवायुः। यतस्थावरा जङ्गमा वृक्षसङ्घ सदा तं गणेशं नमामो भजामः। नमामो भजामः।
यतोऽनन्तशक्तेरनन्ताश्च जीव यतो निर्गुणादप्रमेया गुणास्ते।
यतो दानवाः किन्नराय आपदाश्च यतो दानवाः किन्नरा यक्षसङ्घ यतश्चारणा वारणा स्वापदाश्च यतः पक्षिकीटा यतो वीरुधश्च सदा तं गणेशं नमामो भजामः। नमामो भजामः।
यतोऽनन्तशक्तेरनन्ताश्च जीव यतो निर्गुणादप्रमेया गुणास्ते।
यतो बुद्धिरज्ञाननाशो मुमुक्षो अतः सम्पदो भक्तसन्तोषदा स्युः। यतो बुद्धिरज्ञाननाशो मुमुक्षो अतः सम्पदो भक्तसन्तोषदा स्युः। यतो विघ्ननाशो यतः कार्यसिद्धि सदा तं गणेशं नमामो भजामः। नमामो भजामः।
यतोऽनन्तशक्तेरनन्ताश्च जीव यतो निर्गुणादप्रमेया गुणास्ते।
यतः पुत्रसम्पद्यतो वाञ्छितार्थो यतो भक्तविघ्नास्तथानेकरूपाः। यतः पुत्रसम्पद्यतो वाञ्छितार्थो यतो भक्तविघ्न।
iDream Vinayaka నిమజ్జన ప్రత్యేక ప్రత్యక్ష కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటుగా ఇప్పుడు గణనాథులకి సంబంధించి యాక్చువల్గా 11వ రోజు ఎందుకని నిమజ్జనం చేస్తూ ఉంటాము. వినాయకుడు అనగానే ఏకదంతుడు, లంబోదరుడు, విఘ్నేశ్వరుడు, విఘ్నాధిపతి, ఇలా వివిధ రకాల పేర్లు ఉన్నట్టే రూపాలు కూడా అన్నే ఉన్నాయి. హైదరాబాద్లో చూసుకుంటే 1,40,000 విగ్రహాలు, రికార్డు స్థాయిలో 1,40,000 విగ్రహాలు అనేవి స్థాపించారు. మండపాల్లో 11 రోజుల పాటు పూజలు అందుకున్నాయి. ఈ రోజు గ్రాండ్ గా ఫేర్వెల్ అనేది జరుగుతోంది. వినాయకులందరూ నిమజ్జనానికి బయలుదేరారు. ఈ రోజు ఉదయం 7 గంటలకే వినాయక నిమజ్జనానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి శోభాయాత్ర ప్రారంభమవుతోంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ ముందస్తుగానే చేశారు. దాదాపుగా 30,000 మంది పోలీసుల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వినాయక నిమజ్జన ఉత్సవానికి ఏర్పాట్లను పర్యవేక్షించడానికి ఏర్పాటు చేసింది. అందులో ప్రధానంగా హైదరాబాద్ గణేష్ నిమజ్జనోత్సవం అనగానే ఖైరతాబాద్కి సంబంధించి అతి పెద్ద ఒక టాస్క్ లా ఉండేది. గత కొన్నేళ్ల పాటు అది 11వ రోజు ప్రారంభమై 12వ రోజు కూడా కొనసాగేటువంటి పరిస్థితి ఉండేది. అయితే గత 3 ఏళ్ల నుంచి చూస్తే మొట్టమొదటిసారిగా ఖైరతాబాద్ గణపతిని తీసుకొచ్చి ట్రాలీ మీద పెట్టడం, అది శోభాయాత్రగా ప్రారంభం అవడం, మధ్యాహ్నం 1 గంట లేదా 2 లోపే గణేశుడు నిమజ్జనం అవడం అనేది ఒక స్పెషల్ టాస్క్గా, ఒక ఛాలెంజ్ లాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే జిహెచ్ఎంసీ ఇతర సంబంధిత గ్రూపులన్నీ తీసుకున్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు మనకు స్క్రీన్ మీద కనిపిస్తోంది ఖైరతాబాద్లో ఉన్నటువంటి భారీ గణనాథుడికి సంబంధించినటువంటి నిమజ్జన శోభాయాత్ర. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి. దీంట్లో భాగంగా నిన్న రాత్రే, అంటే ఈరోజు తెల్లవారుజామునే ఖైరతాబాద్ గణపతికి సంబంధించినటువంటి డీ వెల్డింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే మండపంలో ఏర్పాటు చేశారో అక్కడ నుంచి తీసుకొచ్చి విజయవాడ నుంచి వచ్చినటువంటి ప్రత్యేక టస్కర్ ట్రాలీ మీద గణనాథుణ్ణి ఏర్పాటు చేశారో ఆ శోభాయాత్రని మనం చూస్తున్నాము. దాదాపుగా ఒక 5 గంటల పాటు ఈ నిమజ్జన కార్యక్రమం, అది కూడా ఖైరతాబాద్ గణపతికి సంబంధించినటువంటి నిమజ్జన కార్యక్రమం పూర్తవుతుంది. ఈ 11 రోజుల పాటు పూజలు అందుకున్నటువంటి గణనాథుడు గంగమ్మ ఒడికి చేరబోతున్నాడు. దానికోసమే వేలాదిగా యాత్రికులు కావచ్చు, లేకపోతే అక్కడున్నటువంటి భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఖైరతాబాద్ గణనాథుణ్ణి గంగమ్మ ఒడిలో నిమజ్జనం చేసేటువంటి ఒక అపురూపమైనటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని వీక్షించడానికి. ఇక బాలాపూర్ నుంచి మొదలయ్యేటువంటి గణనాథుల యాత్ర అనేది ప్రతిసారి బాలాపూర్ నుంచి ఖైరతాబాద్కి పూర్తవుతుంది అనుకున్నప్పుడు బాలాపూర్ కంటే కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి ఖైరతాబాద్ మీద పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అనేది, కిలోమీటర్ల మేర ట్రాఫిక్ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని క్లియర్ చేయడానికి ఖైరతాబాద్ మీద ఫోకస్ పెట్టారు ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, జిహెచ్ఎంసీ, దీంతో పాటుగా పోలీస్ బృందాలు, అక్కడ ఉన్నటువంటి విద్యుత్ శాఖలు అన్నింటినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లడం వల్ల రికార్డు స్థాయిలోనే గత ఏడాది 2 గంటల లోపే నిమజ్జనం అనేది, ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం అనేది పూర్తయిపోయింది. ఇక యాక్చువల్గా మనం ఎందుకని ఖైరతాబాద్ గణనాథుడితో పాటుగా బాలాపూర్ గణనాథుడికి సంబంధించినటువంటి లడ్డు వేలం పాట వీటన్నిటికీ సంబంధించి ఎందుకంత ప్రత్యేకతగా ఉంటుంది, అంత విశిష్టత ఏంటి? ఖైరతాబాద్ గణనాథుడు ఈసారి ఏ రూపంలో ఉన్నాడు, ఏ ఆకారంలో కనిపించబోతున్నాడు? కేవలం గణనాథుడు, ఖైరతాబాద్ గణనాథుడు మాత్రమే కాకుండా ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర విగ్రహాలు, దేవతామూర్తులు, వీటన్నిటికీ సంబంధించినటువంటి ఒక స్పెషాలిటీ అనేది కనిపిస్తుంది. ఈసారి ఖైరతాబాద్లో గణేశుణ్ణి ఏ రూపంలో అలంకరించారు అనేది తెలుసుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు కిలోమీటర్ల మేర నిల్చొని ఉంటారు. దీంతో పాటుగా బాలాపూర్ లడ్డు కూడా ఏ స్థాయిలో అమ్ముడుపోతుంది, రికార్డు స్థాయిలో అది కూడా అమ్ముడుపోతుంది. ప్రతి సంవత్సరం ధర అనేది పెంచుకుంటూ పోతున్నారు. ఆక్షన్లో, వేలంపాటలో భక్తులు కూడా లడ్డూని వేలంపాటలో సొంతం చేసుకోవడం అదొక నమ్మకం కూడా ఉంటుంది.
వృద్ధి జరుగుతుంది అనేటువంటి ఒక విశ్వాసం భక్తులకి ఉంటుంది. అందుకే బాలాపూర్ లడ్డు వేలంపాట, ఖైరతాబాద్ నిమజ్జన యాత్ర, శోభాయాత్రకి రెండు విశిష్టతలు అయితే కనిపిస్తున్నాయి. 1,40,000 విగ్రహాల నిమజ్జనానికి సంబంధించి ఒక అతిపెద్ద టాస్క్, అతిపెద్ద ఛాలెంజ్. ఎక్కడ అవకతవకలు
అవాంతరాలు జరగకుండా ఉండేలా ఏర్పాట్లన్నీ కంప్లీట్గా పూర్తయిపోయాయి. ట్రాఫిక్ డైవర్షన్లు ఉన్నాయి, రూట్ మ్యాప్లను ఏర్పాటు చేశారు.
ఏ గణనాథుడు ఏ రూట్లో జాయిన్ అవ్వాలి, అక్కడి నుంచి హుస్సేన్ సాగర్ దాకా తీసుకురావడమా, లేకుంటే సరూర్ నగర్తో పాటుగా ఎల్బీ నగర్, ఆ తర్వాత గచ్చిబౌలి, కూకట్పల్లి ఇలాంటి ఏరియాల్లో కూడా ఉన్నటువంటి చెరువుల్లో వాటిని నిమజ్జనం చేయడానికి కూడా ఏర్పాట్లని పూర్తయిపోయాయి. అయితే మనం ఎందుకని ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటాం? విగ్రహంతో 11 రోజుల పాటు పూజలు జరిగిన తర్వాత అంతే అంగరంగ వైభవంగా ఎందుకని నిమజ్జనానికి ఒక శోభాయాత్రగా తీసుకువెళ్తుంటాము? మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యత ఏంటి, విశిష్టతలు ఏమున్నాయి వివరించడానికి మనతో పాటుగా ఉన్నారు ఈరోజు గెస్ట్ ప్రతాపురం వెంకట శేషాచార్య స్వామివారు. స్వామిగారు నమస్కారం అండి, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. నమస్తే.
మనం వినాయకుడిని చూస్తూ ఉన్నాము, ప్రత్యేకమైనటువంటి శోభాయాత్ర. మనకు శోభాయాత్రలు అనగానే భక్తజనం అంతే ఉంటుంది, రద్దీ ఉంటుంది, కోలాహలము ఉంటుంది. ఈసారి మళ్ళీ మనం గణపయ్యను సాగనంపుకున్న వెంటనే అగ్లే బరస్తూ జల్దీ అనే మాట మళ్ళీ చెప్తూనే ఉంటాం.
జల్దీ.
ఆయనకి ఎంత భయ చెప్తున్నామో ఇమ్మీడియట్గా నువ్వు వచ్చేసే వచ్చే సంవత్సరం మేము ఎదురు చూస్తూ ఉంటాము అనేటువంటి మాట ఆతృతగా ఎదురు చూస్తుంటాం.
అవును, ఆతృత.
11 రోజుల పాటు మన ఇంట్లో ఉన్నాడు, మనం పూజలు చేసాము, ఆయన స్వీకరించారు, ఇప్పుడు వెళ్ళిపోతున్నారు, అదే బాధ ఉంటుంది. ఎందుకని మనం ఒక మట్టి విగ్రహాన్ని తెచ్చుకొని పూజ చేసుకుంటాము? వినాయక చవితి రోజు చేసుకున్న తర్వాత అనంత చతుర్దశి 11వ రోజు ఎందుకని నిమజ్జనం చేస్తున్నాం?
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉత్సవం అనేది సంస్కృత పదం, పండుగ అని తెలుగులో అంటాం మనం. అది ఎంత గొప్ప వైభవంగా జరుపుకుంటే అంత పెద్ద మహోత్సవంగా దాన్ని మనం కీర్తిస్తూ ఉంటాం. 11 రోజులు ఎందుకు పూజ చేయాలి అనేది సందేహం. అసలు విగ్రహారాధన ఎక్కడిది ఉందా మనకి శాస్త్రంలో? ఎలాంటి విగ్రహాలను ఆరాధించాలి అంటే మన కృతయుగంలోనే బ్రహ్మదేవుడితో మొదలైంది విగ్రహారాధన. అంతకుముందు విగ్రహారాధన లేదు. ఎందుకంటే సృష్టిలో మొదటివాడు బ్రహ్మదేవుడు. ఆయన ఏదన్నా ఒక రూపాన్ని నేను ఆరాధించాలి అనుకున్నప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక రూపంలో ఆయనకు దర్శనం ఇస్తాడనమాట. ఆ విధంగా అర్చారూపం అంటారు దాన్ని. విగ్రహానికి మరొక పేరు ఏమిటంటే అర్చా విగ్రహం. భగవంతుడు మనకి 5 రూపాల్లో కనిపిస్తాడు. సాధారణంగా మనకి విగ్రహ రూపమే తెలుసు అందరికీ. ఏంటంటే పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చ అనేటువంటి 5 రూపాల్లో భగవంతుడు వ్యక్తం అవుతుంటాడు. పర అనేది వైకుంఠం, అది ఎవరికీ కనబడదు, అందరికీ అక్కడ ప్రవేశం ఉండదు. ఆ తర్వాత వ్యూహ వాసుదేవుడు అంటారు. అంటే ఈ సృష్టి క్రమం అంతా కూడా జరిగేది అక్కడి నుంచి. అనంత పద్మనాభుడు అని ఆయన్నే అంటారు, శ్రీ మహావిష్ణువు. ఎందుకంటే ఎప్పుడైతే సృష్టి జరపాలి అని స్వామి సంకల్పించాడో అతడి యొక్క నాభి నుండి ఒక కమలం వస్తుంది. ఆ కమలంలో బ్రహ్మ ఉద్భవిస్తాడనమాట. కాబట్టి పద్మాన్ని నాభిలో కలిగిన వాడు అనంత పద్మనాభుడు అని ఆ స్వామికి పేరు. అనంతుడు అంటే ఆదిశేషుడి మీద పవళించి ఉంటాడు. అనంతుడు అంటే ఆదిశేషుడు.
అవును.
ఆదిశేషుడి మీద పవళించి ఉన్నటువంటి శ్రీ మహావిష్ణు యొక్క నాభి నుండి ఒక కమలం వెలువడితే అందులో బ్రహ్మ ఉద్భవిస్తాడు. అది సృష్టి క్రమం. ఆ తర్వాత పరవ్యూహ విభవావతారం. ఇప్పుడు మనకు కనిపించే దేవతావతారాలు, రామావతారం, కృష్ణావతారం, శివుడు, ఇవన్నీ కూడా వైభవావతారాలు. అంటే నిరాకారంగా ఉన్నటువంటి పరమాత్మ సృష్టి రక్షణ కోసం తన, అంటే భగవంతుడి అవతారాల్లో ముఖ్యంగా 3 ప్రయోజనాలు ఉంటాయట. దేవుడు భూమి మీద అవతరించాలంటే ఒకటి దుష్ట శిక్షణ. దుష్టులు అంటే ఎవరు? శాస్త్రాన్ని అతిక్రమించిన వాడు,
వ్యతిరేకించే
राजयोग की मैं परिभाषा बताता हूँ, मैं जो पढ़ाता हूँ कि राजयोग का मतलब होता है सफलता इनको ढूंढती है, ये सफलता को नहीं ढूंढते। और मजेदार बात क्या है सर, अगर मैं 1000 लोगों की डेट ऑफ बर्थ देखता हूँ, प्रैक्टिकली बता रहा हूँ, अगर 1000 लोगों की डेट ऑफ बर्थ देखूंगा, शायद एक बंदा होगा 1 in 1000, 1 in 1000 होता है जिसके पास ये 4-5 की लाइन आती है। आप देख लो इतने लोग बैठे, 3 ही लोग खड़े हुए हैं, बाकी सब बैठे हुए हैं। रेयर पता चलता है ये बहुत ही रेयर योग है, बट होता है कभी कभी।
इसका राज छिपा होता है आपकी अपनी ही डेट ऑफ बर्थ, और इस सीक्रेट को आप डिकोड कर सकते हैं प्रीमियम लाइफ पाथ रिपोर्ट की मदद। ये एक ऐसी रिपोर्ट है जिसमें आप अपने आने वाले 5 साल की पूरी जानकारी पा सकते हैं।
లేదా ఆ వంశం యొక్క ఆచారాన్ని మనం పాటించకపోతే అతనికి విలువ ఉండదు. మరి అలాంటప్పుడు ఇది ఒక శాస్త్రబద్ధమైనటువంటి ప్రక్రియ విగ్రహారాధన. రాముడు, కృష్ణుడు మొదలైనన్ని విభవావతారాలు అంటారు. ఆ విభవావతారాలని మనం విగ్రహంగా ఎక్కడి నుండి వచ్చిన విగ్రహాలని పూర్వకాలం ఋషులు దర్శించారు దేవతలు. వాళ్ళు దర్శించినటువంటి రూపాల్ని మనకు అందించారు. ఏదో ఆకాశంలో శూన్యంలో ఉపాసన చేయడం అనేది అందరికీ సాధ్యం కాదు. కాబట్టి మనం భగవదారాధన చేయాలి అన్నప్పుడు ఏదైనా ఒక రూపం మన కళ్ళ ముందు ఉంటే తేలికగా మనం ఆరాధన చేసుకోవచ్చు, ఉపాసించవచ్చు అనే ఉద్దేశంతో విగ్రహారాధన అనేది ఏర్పడింది. అది వైభవావతారం. ఇంకోటి ఏమిటి? అంతర్యామి.
మనకి అన్నమాచార్యులు కూడా అంతర్యామి అనే ఒక అన్నమాచార్య కీర్తన ఉంది అద్భుతంగా.
అలసికి అనే పాట. అవును.
అంటే అందరిలో అంతటా నిండి ఉన్నవాడు. దీన్నే ప్రహ్లాదుడు ఇందుగలడు అందు లేడు అని సందేహము వలదు అని ఆయన తేల్చి చెప్పేశాడనమాట ప్రహ్లాదుడు. అలా అందరిలో, అన్ని జీవుల్లో, అన్ని వేళల్లో ఉండేవాడు అంతర్యామి. అంతర్యామిగా ఉండి రక్షిస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా మనకి తెలియని విషయాలు. ఎందుకంటే విభవాత రామావతారం కృష్ణావతారం మనం లేము, ఆ తర్వాత అంతర్యామిని మనం చూడలేము. కాబట్టి అర్చ రూపం అనే ఒక విగ్రహం, అర్చ అంటే అర్చించుకోవడానికి వీలైనటువంటి ఒక రూపం, అది విగ్రహం. ఈ విగ్రహాన్ని కూడా మృత్, దారు, శిల, లోహ అని నాలుగు రకాలుగా చేసుకో. మృత్ అంటే మృత్తిక, మట్టితో చేసే విగ్రహం.
మట్టి.
తర్వాత దారు అంటే చెక్కతో చేసినటువంటి విగ్రహాలు. ఇప్పుడు పూరి జగన్నాథ్ చూస్తే మనం అక్కడ చెక్కతో విగ్రహాలు.
అవును, చెక్కతో ఉంటుంది.
ఆ తర్వాత శిలా విగ్రహాలు. ఆ దేవాలయాలన్నింటిలో కూడా శిలారూపంలో మనం భగవంతుడిని ఆరాధిస్తాం. ఆ తర్వాత లోహం, పంచలోహాలు, రాగి ఇలాంటి లోహం. వీటన్నిటిలో కూడా ఈ మృత్తిక అనేది ప్రకృతికి చాలా దగ్గర. ఇవన్నీ కూడా ప్రకృతిలో భాగాలు. ప్రకృతిని ఎలా ఆరాధించాలి, ఆరాధించడం అంటే గౌరవించడం ఒక రకంగా, దాన్ని ఎలా మనం సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటి చెప్పేవి ఇవన్నీ కూడా ఉత్సవాలు.
ప్రకృతితో ఎలా మమేకం అవ్వాలి.
మమేకం అవ్వాలి అంటే ప్రకృతి కంటే మనం వేరు కాదు, ప్రకృతిలోనే ఉంటున్నాము. కాబట్టి అలాంటి ప్రకృతిని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఆ ప్రకృతికి హాని కలగకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనేది అది మా బాధ్యత. అందులోని భాగంగా అసలు వినాయకుడి జననం ఎలా జరిగింది అందరికీ తెలుసు. పార్వతీదేవి యొక్క శరీరానికి పూసుకున్నటువంటి నలుగు పిండి అంటే ఒక పసుపు ముద్ద, దాని నుండి తయారైంది మొదటి వినాయకుడి విగ్రహం. హరిద్రా గణపతి అంటారు. అందుకే హరిద్రా గణపతి అందరూ అంటుంటారు, కానీ హరిద్ర అంటే ఏంటి అంటే పసుపు హరిద్రము. మొట్టమొదటిగా హరిద్రా రూపంలో వెలిసిన వాడు కాబట్టి హరిద్రా గణపతి అని ఆరాధిస్తారు. ఆ తర్వాత జరిగిన క్రమంలో ఏనుగు తల కూడా స్వామికి వచ్చింది.
వచ్చింది.
ఆ ఏనుగు తల వచ్చిన తర్వాత గజాననుడు అని పేరు. మరి అంతకుముందు వినాయకుడు, తర్వాత గజాననుడు అంటే ఏనుగు యొక్క శిరస్సును ముఖంగా కలిగిన వాడు గజాననుడు. ఆ తర్వాత విఘ్న వినాయకుడు అయ్యిండు, విఘ్నాధిపతి. ఈ పేర్లన్నిటికీ కూడా ఒక ప్రయోజనం ఉంది. ఎప్పుడు విఘ్నాధిపతి అయ్యిండు అంటే దేవతాగణాలు ఉంటాయి ఒక్కొక్క లోకంలో. మన ఒక దేశానికి ఒక వ్యవస్థ ఎలా ఉంటుందో పరిపాలన వ్యవస్థ, అట్లాగే దేవతలు కూడా ఉంటుంది. లేకపోతే అక్కడ కూడా అల్లకల్లోలం, ఎవరు చెప్పినట్టు వినరు. కాబట్టి ప్రమద గణాలన్నింటికీ కూడా, కైలాసంలో ఉండేటువంటి గణాలన్నిటికీ కూడా, అలాగే దేవతా గణాలన్నింటినీ కూడా నియమించేవాడు ఒకడు ఉండాలి అని చెప్పి ఒక రకమైన ఒక పోటీ.
ఎప్పుడు పోటీ వస్తుంది? మనకిప్పుడు బాలాపూర్ లడ్డు గురించి చెప్పుకుంటున్నాం. ఇక్కడ పోటీ, ఈ పోటీ అనేది ఇప్పటిది కాదు, అప్పటి నుంచే ఉంది అని.
మొదటి నుంచి ఉంది.
మరి పరమేశ్వరుడికి ఇద్దరు పుత్రులు, కుమారస్వామి, వినాయకుడు.
పుత్రులు.
మరి ఇద్దరిలో ఎవరిని మనం అధికారులను చేయాలి అంటే అప్పుడు కూడా వాళ్ళకు ఒక పోటీ నిర్వహిస్తారు. మూడు లోకాలను ఎవరు ముందు చుట్టొస్తే వాళ్ళకి గణాధిపత్యం ఇస్తాము. కానీ చూసే వాళ్ళకి కూడా అది అసమంజసంగా అనిపిస్తుంది. ఎందుకంటే వినాయకుడు పెద్ద శరీరం కలిగి చిన్న వాహనం, మూషిక వాహనం, ఎలక వాహనం కలిగిన వాడు. ఎలక పరిగెత్తలేదు, ఈయన కూర్చుంటే అసలే పరిగెత్తదు. కానీ స్కందుడు అట్లా కాదు. మనకి కుమారస్వామి నెమలి వాహనం, ఆకాశగమనం తేలిగ్గా చూడ్డానికి కూడా ఆయన చక్కగా ఉంటాడు.
ఇద్దరికి పోలిక ఎక్కడుంది అనేది
లేదు. దేవతలందరికీ కూడా సందేహం వస్తుంది. వినాయకుడికి ముందే ఆయన అనుకుంటాడు, ఇంక అయిపోయింది, నేను ఎలాగో ఆ నెమలితో నా ఎలక పరిగెత్తలేదు కాబట్టి గణాధిపత్యం వాడికే వస్తుంది అని అనుకుని బాధపడుతున్న సమయంలో నారద మహాముని వచ్చి, అలా బాధపడకయా, నేను ఇంకొక రహస్యం చెప్తాను. ఆయన మూడు లోకాలు తిరిగినా 14 లోకాలు తిరిగినా కూడా మాతృపితృ వందనం అనేది చాలా ప్రధానం. కాబట్టి ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు ఉన్నారు, వాళ్ళకి ప్రదక్షిణం చేయి చాలు. నువ్వు ఒక ప్రదక్షిణ చేస్తే మూడు లోకాలను ఒకసారి చుట్టూ వచ్చినట్టు అవుతుంది. అలా ఈయనేమో నెమలి వేసుకొని బయలుదేరుతారు, ఈయన మాతృపితృ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ఈయన కనపడుతుంటారు ముందర అక్కడ గణపతి. అంటే ఆ తల్లిదండ్రులను గౌరవించడం, పూజించడంలో అంత గొప్పతనం ఉందని ఆ రోజు నుండి మనకి తెలుస్తుంది. ఇవన్నీ శాస్త్రంలో ఉన్నాయి, వాటిని మర్చిపోయి ఏదేదో పండుగలు చేసేస్తున్నాం. ఆ పండుగలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి, దాని పర్యవసానం ఏంటి, ఎందుకు చేయాలి అనేది ఆలోచించట్లేదు. ఆ విధంగా వినాయకుడు మూడు ప్రదక్షిణాలు తల్లిదండ్రులకు చేయగానే మూడు లోకాలకు ప్రదక్షిణాలు చేసిన ఫలితం ఆయనకు వస్తుంది. కాబట్టి ఆయనను విఘ్నాధిపతిగా నియమిస్తారు. ఏ కార్యక్రమం ఎవరు చేసినా విఘ్నాలు అనేటివి జరుగుతూ ఉంటాయి, వస్తుంటాయి, ఆటంకాలు. మరి వాటిని అరికట్టాలి అంటే ఈ గణాధిపతికే సాధ్యం. కాబట్టి మొట్టమొదట ఎవరైతే గణాధిపతిని పూజిస్తారో వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు రావు, నిర్విఘ్నంగా వాళ్ళ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి ఆ రోజు నుండి మనకి వినాయకుడి పూజ, అగ్ర పూజ, మొదట ఆయన పూజ చేసిన తర్వాత మిగతా తర్వాత విగ్రహారాధన మన అందరికీ సాధ్యం కాదు. ఇప్పుడంటే మన దగ్గర డబ్బు ఉంది, దొరుకుతున్నాయి, తెచ్చుకుంటున్నాం. పూర్వకాలంలో అలా లేదు. ఈనాటి కూడా మనం గ్రామాల్లోకి వెళ్ళి చూస్తే ఒక మట్టి కుండలు, గురుగులు అంటారు, వాటిలోనే దేవతలను ఆవాహన చేసుకొని పూజ చేసేవారు. విగ్రహం లేదు. ఆ తర్వాత ఫోటోలు వచ్చినాయి, విగ్రహాలు వచ్చినాయి, పెట్టుకుంటున్నాం. అలా మట్టితో చేయడం అనేది అప్పటి నుండే ప్రారంభమైంది.
తర్వాత మనకి అతి దగ్గరగా ఉండేది మట్టి, మృత్తిక. ఆ మృత్తిక కూడా మనం పూజలకు వాడేటప్పుడు పుట్టమన్ను, సాధారణంగా ఎవరు తొక్కని చోట ఉండేటువంటి మట్టిని దేవతా పూజలకు వాడుతుంటాం. అంకురార్పణ చేస్తే పుట్టమన్ను తెచ్చుకుంటాం. అలాగే ఏ పండుగ జరిగినా కూడా శుద్ధమైనటువంటి పదార్థం కావాలి. అందుకని పూర్వకాలంలో ఈ చెరువులోకి వెళ్ళి, గ్రామాల్లో చెరువులు ఉంటాయి, కొద్దిగా పెద్ద చోట్ల అయితే నదులు ఉంటాయి. ఆ నదీ తీరంలో కానీ చెరువు దగ్గరికి కానీ వెళ్ళి అక్కడున్న బంకమట్టిని తీసుకుని వచ్చి విగ్రహంగా ఆరాధించుకునేవాడు. ఆరాధన ఎన్ని రోజులు చేయాలి అంటే దానికి కూడా మనకు శాస్త్రం, ప్రతి దానికి ప్రమాణం ఉంది శాస్త్రం. తెలుసుకొని చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, తెలియకుండా చేస్తే ఏదో చేసామంటే చేసామన్న తృప్తి మాత్రం మిగులుతుంది,
మమ అనిపించామంటారు ఇప్పుడు.
మమ అనిపించదు. ఏదైనా ఏదో శాస్త్రానికి అంటుంటావు, శాస్త్రానికి అంటావు కరెక్ట్, ఆ శాస్త్రంలో ఏం చెప్పబడింది ముందు అది తెలుసుకో. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు ఒక విషయం చెప్తాడు. అందరూ కర్మ చేస్తారు, కానీ ఒక ముగ్గురికి మాత్రం వాళ్ళు చేసిన కర్మకు ఫలితం ఉండదు, రాదు, సరైన ఫలితం. ఏమిటి? అజ్ఞశ్చ అశ్రద్ధదానశ్చ సంశయాత్మ వినశ్యతి. వినశ్యతి అంటే అక్కడ నశించడం అని కాదు, వాళ్ళ ఫలితం నశిస్తుంది, అక్కడ ఉండదు. అజ్ఞశ్చ అంటే ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో తెలియకుండా చేస్తే, ఒక బిల్డింగ్ కడుతున్నాం, దానికి ఒక ప్లాన్ ముందే ఉంటుంది మనకు, అది జ్ఞానము. విగ్రహారాధన చేస్తున్నాం, ఏ విగ్రహాన్ని చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఆ విధి విధానంగా చేస్తే ఫలితం వస్తుంది. రెండోది అశ్రద్ధ దానశ్చ. తెలుసు ఏ విగ్రహానికి ఎలా పూజ చేయాలో తెలుసు, కానీ అశ్రద్ధ. మనకి అశ్రద్ధ అనగానే ముఖ్యంగా వినాయకుడి పూజ గుర్తొస్తుంది. ఎందుకు? అక్కడ 21 రకాల పత్రితో వినాయకుడిని పూజించాలి అని చెప్తుంది.
అవును.
మట్టితో తయారు చేసిన విగ్రహం, ఆ మట్టి జలంలో నుండి వచ్చింది. తర్వాత ఈ పంచభూతాలు ఇవన్నీ. తర్వాత ఓషధులు, 21 పత్రి అంతా కూడా ఓషధులు, రకరకాల ఔషధులు. వీటిని తెచ్చి ఇంట్లో పెట్టి పూజిస్తే ఆ ఇల్లంతా కూడా కల్మషం లేకుండా దోషరహితంగా మారుతుంది. ముందు ఔషధ గుణాలన్నీ ఆ ఇంట్లో వ్యాపిస్తాయి. అక్కడ దగ్గరగా కూర్చున్నాం కాబట్టి ఆ ఔషధ గుణాలు మనలోకి చేరి ఏమైనా అనారోగ్యాలు అంటే ఇప్పుడు సీజన్ మారుతుంది కాబట్టి, ఆ ఋతువు మారుతుంది కాబట్టి తత్సంబంధంగా వచ్చేటువంటి వ్యాధులు రుగ్మతల నుండి దూరం చేస్తాయి ఈ ఔషధులు. పూజించిన తర్వాత ఇవేం చేయాలి? మళ్ళీ పవిత్రంగా దేవుణ్ణి పూజించాం కాబట్టి ఎక్కడో అపవిత్రమైన చోట కాకుండా జలంలో వేయాలి.
ఆ జలంలో వేస్తే ఏమవుతుంది? అప్పుడే వర్షాకాలం, శ్రావణ భాద్రపద మాసాలు, కొత్త నీరు ప్రవహిస్తుంది. ఆ నీటి ద్వారా ఎన్నో రకాల క్రిములు కీటకాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఔషధాలన్నీ ఆ నీళ్ళలో వేస్తే నీరు కూడా శుభ్రమైపోతుంది అనేటువంటి ప్రక్రియ ఇదంతా కూడా. ఆ 21 పత్రులు ఇచ్చేవాడికి తెలియదు, చేసేవాడికి తెలియకుండా అయిపోయింది. ఉంది, అది కూడా చెప్పింది. తులసి పత్రం పూజయామి, మాచి పత్రం పూజయామి, శమీపత్రం పూజయామి అని ఏ ఏ పత్రాలతో పూజించాలని ఉంది. అశ్రద్ధ, ఏదో తేవాలి 21 పత్రి వాడు ఇస్తున్నాడు, మనం తెచ్చి పెడుతున్నాం, అది అశ్రద్ధగా చేస్తున్న వాటి ఫలితం ఉండదు. మూడోది సంశయం. చేస్తున్నాం బాగే, ఎవరో చెప్పారు, గురుగారు పూజారి గారు చెప్పారు, ఫలితం వస్తుందో లేదో అనే డౌట్ ఉండకూడదు
ఒక సందేహాస్పదంగా చేయడం.
చేయడం. అలా చేసినప్పుడు ఫలితం ఉండదు అని సాక్షాత్తు భగవంతుడు చెప్పాడు. కాబట్టి ఎంత విగ్రహాన్ని పెట్టామనేది ప్రమాణం కాదు, ఎన్ని వస్తువులు ద్రవ్యాలు పెట్టామనేది కూడా ప్రమాణం కాదు. చేసేది భక్తి, శ్రద్ధ, విశ్వాసం, ఈ మూడు ఉండాలి. భక్తి అంటే
Yo, why so did PMSing or what?